రేపే mangalavaram. Repu mangalavaram రోజు ఒకే ఒక్క mandharam puvvutho ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ కష్టాలు తొలగిపోవటమే కాదు, ఒక్క mandharam puvvutho ఇలా చేస్తే చాలు, మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. జీవితంలో భరించలేని కష్టాల్లో ఉన్నవారైనా, ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నవారైనా సరే ఒక్క mandharam puvvutho ఇలా చేస్తే ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. mandharam పువ్వు అనేది దైవాంగికమైనటువంటిది. mandharam puvvutho ఏ పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే ఒకటి గుర్తుంచుకోవాలి, అది ఏమిటి అంటే ఈ పరిహారం కోసమని ఖచ్చితంగా ఎర్రని mandharam పువ్వుని మాత్రమే వాడాలి. ఎర్రని mandharam పువ్వు మాత్రమే దృష్టి దోషాలను తొలగించి ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది. ఎక్కువ దైవాలకి ఇష్టమైనటువంటిది కూడా ఎర్రని mandharam పువ్వే. mandharam పువ్వులో చాలా రకాలుగా ఉంటాయి. అంటే రంగురంగుల mandharam పువ్వులు అనేవి ఉంటాయి. అయితే మనకు మాత్రం ఎర్రని mandharam పువ్వులే దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. ఈ ఎర్రని mandharam పువ్వులను ఉపయోగించి రేపు మంగళవారం రోజు ఈ పరిహారాలు చేస్తే తప్పక మీ సమస్యలు తొలగిపోతాయి. ప్రతి మనిషి జీవితంలో సమస్యలు చాలా సహజం. మరి ఈ సమస్యలు అన్నింటినీ తొలగించుకోవాలి అంటే రేపు మంగళవారం ఎర్రని mandharam puvvutho ఈ పరిహారం చేయండి. కష్టాల నుండి బయటపడటమే కాదు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. డబ్బుకి లోటు లేకుండా జీవితంలో సుఖంతో సంతోషంగా జీవిస్తారు. ఇక మరి రేపు మంగళవారం mandharam puvvutho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అయితే లక్ష్మీదేవికి mandharam పూలు అంటే చాలా ఇష్టం. అందులో ఎర్రని మందారాలు అంటే మరీ ఇష్టం. అలానే లక్ష్మీదేవికి మంగళవారం అన్నా చాలా ఇష్టం. మంగళవారం రోజు లక్ష్మీదేవిని ఎర్రని mandharam పూలు, గన్నేరు పూలతో పూజిస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా కరుణిస్తారు. వారి యొక్క కరుణా కటాక్షాల వల్ల జీవితంలో శ్రేయస్సు, సంపద, ఆనందం కలుగుతుంది. ఎక్కువగా కష్టాలు అనేవి డబ్బు ద్వారా వస్తూ ఉంటాయి. ఇక దాంపత్య జీవితంలో అన్యోన్యత లేకపోవటం వల్ల వస్తూ ఉంటాయి. మరి దాంపత్య జీవితంలో అన్యోన్యత కలిగి ఉండాలి. డబ్బు అనేది చేతి నిండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఒకే ఒక్క mandharam puvvutho ఈ పరిహారం చేయండి. ఎర్రని mandharam పువ్వుని మనం సూర్యునికి ఆద్యం సమర్పించే సమయంలో రాగి చెంబులో వేస్తూ ఉంటాము. అయితే రాగి చెంబులో ఎర్రని mandharam పువ్వుని వేసి సూర్యునికి ఆద్యం సమర్పించటం వల్ల మన కష్టాలు తొలగిపోవటమే కాదు, డబ్బు సమస్య అనేది దరిదాపుల్లో కూడా ఉండదు. అలానే రేపు మంగళవారం రోజు రాగి చెంబులో పసుపుని వేసి బాగా కలిపి అందులో నీరుని కూడా పోసి చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి ఒక మందారం పువ్వుని వేయాలి. అది కూడా ఎర్రని మందారం పువ్వుని వేసి సింహద్వారానికి ఎడమవైపు లోపలి వైపు అక్కడ ఒక పద్మం ముగ్గుని వెయ్యాలి. అది కూడా బియ్యం పిండితో పద్మం ముగ్గుని వెయ్యాలి. అష్టదళ పద్మం ముగ్గు కానీ నార్మల్గా పద్మం ముగ్గుని కానీ వెయ్యాలి. అలా ముగ్గుని వేసి అందులో రాగి చెంబుని పెట్టాలి. అలా రాగి చెంబుని పెట్టేసి దానిని సింహద్వారానికి ఎడమవైపు లోపల వైపు పెడితే లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ఈ పరిహారం ఖచ్చితంగా సాయంకాలం ఏడు నుండి పదిలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆ సమయంలో హోరా సమయం అని పిలుస్తారు. ఆ సమయంలో చేస్తే పరిహారం ఎందుకు బాగా ఫలిస్తుంది అంటే లక్ష్మీదేవి రాత్రి సమయాలలోనే భూలోక సంచారణ చేస్తుంది. అందుకే లక్ష్మీదేవి భూలోక సంచారణ చేసి ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థాలు, పువ్వులు వంటివి పెడుతూ ఉంటారో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవడానికి ఇష్టపడుతుంది. అయితే లక్ష్మీదేవికి ఎర్రని మందారం పువ్వు, పచ్చకర్పూరం, పసుపు, నీరు, రాగి చెంబు, బియ్యం పిండితో వేసిన అష్టదళ పద్మం అంటే చాలా ఇష్టం. అందుకే వీటితో ఈ విధంగా చేస్తే రేపు మంగళవారం రోజు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే తక్షణం డబ్బు అనేది రావాలి అన్నా, ధన సమస్యలు తొలగిపోవాలి అన్నా, డబ్బు ఇంట్లోకి వద్దన్నా వచ్చి పడాలి అన్నా, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా రేపు మందారం puvvutho ఈ చిన్న పరిహారం చేయండి. అసలు సహజంగా మనిషి జీవితంలో ఎదగట్లేదు అంటే దానికి ముఖ్య కారణం ఇతరుల యొక్క చెడు కన్ను మాత్రమే. చెడు కన్ను ప్రభావం అనేది మనపై ఉన్నప్పుడు మనం జీవితంలో ఏదీ కూడా సాధించలేము. అంతేకాదు సంతోషంగా జీవించలేము. కష్టాలు అన్నీ తొలగిపోయి జీవితంలో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే, మన యొక్క సమస్యలు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా మనం రేపు మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం చేయాలి. ప్రతి మనిషికి దృష్టి దోషం తగలటం చాలా సులువు. అంటే దృష్టి అనేది తగలడం చాలా సులువు, కానీ దృష్టి దోషం తొలగిపోవటం చాలా కష్టం. ఈ యొక్క దృష్టి దోషాన్ని తొలగించటంలో కొన్ని రకాల పదార్థాలు, వస్తువులు అనేవి చాలా ముందుంటాయి. మనకు పరిహార శాస్త్రపరంగా చూసుకుంటే పసుపు నీటికి మందారం పువ్వుకి దృష్టి దోషాన్ని తొలగించే శక్తి అధికంగా ఉంది అని శాస్త్రంలో వివరంగా చెప్పబడింది. పసుపు నీటిని ఉపయోగించి మనం ఎన్నో రకాల దృష్టిని తీస్తూ ఉంటాము. పసుపు అన్నం ముద్దతో దృష్టిని తీస్తాము. పసుపు అద్దిన నిమ్మకాయతో దృష్టిని తీస్తాము. అలా మనం పసుపుతో రకరకాలుగా దృష్టిని తీస్తూ ఉంటాము. అయితే Repu mangalavaram రోజు ఒక రాగి చెంబు కానీ లేదా ఒక ఇత్తడి గిన్నె కానీ లేదా ఒక గాజు బౌల్ కానీ తీసుకోండి. అందులో పసుపు నీటిని కలిపేసి అందులో ఒక mandharam పువ్వుని వేసి మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకొని మీ యొక్క నుదుటి నుండి కాళ్ళ వరకు దిగదూర్చుకొని ఆ నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా పోస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంతేకాదు, ధనం అనేది అతి తొందరగా మీ చేతికి రావాలి అన్న ఈ పరిహారం చేయటం వల్ల మీకు రావాల్సిన ధనం అతి త్వరగా వస్తుంది. పిలిచి డబ్బులు ఇస్తారు. ఇన్ని రోజుల నుండి డబ్బుల కోసం మీరు వారి వెంటపడినా ఇక ఈ పరిహారం చేశాక వారే మీకు డబ్బులు తెచ్చి ఇస్తారు. డబ్బే మీ యొక్క ఇంటి తలుపుని తడుతుంది. ఇక అదేవిధంగా మరీ ఎక్కువ ధనం రావాలి, లక్ష్మీదేవితో పాటు సకల దేవతల అనుగ్రహం కలిగి చేసే ప్రతి పనిలోనూ విజయంతో పాటు సంపాదన అంతకంతా పెరిగి తరతరాలకి తరగని సంపద రావాలి అన్నా, మనం జీవితంలో ఆర్థికంగా ఎప్పటికీ కష్టాలు ఎదుర్కోవద్దు అన్నా సరే ప్రతి మంగళవారం పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి అందులో ఒక mandharam మొగ్గ, అంటే తెల్లవారితే విచ్చుకుంటుంది అనే ఒక mandharam మొగ్గను మొగ్గను తెంపి ఆ నీటిలో వేసి ఆ రాగి చెంబుని పూజ గదిలో పెట్టాలి. ఇలా కానీ మీరు పూజ గదిలో mandharam మొగ్గను వేసి పెడితే ఆ mandharam మొగ్గ తెల్లవారేసరికి బాగా విచ్చుకుంటుంది. అలా విచ్చుకున్న mandharam పువ్వు, mandharam నీరుని ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ పొయ్యండి. ఇలా ప్రతి మంగళవారం చేస్తూ ఉంటే మీ సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు ఏ విధమైన కష్టాలు ఎదుర్కొంటున్నా వాటి నుండి విముక్తిని పొందుతారు. తెలుసుకున్నారు కదా Repu mangalavaram రోజు ఎర్రని mandharam puvvutho ఏ పరిహారాలు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.